ఈ వీడియోని మీకు స్పాన్సర్ చేస్తున్న వారు Truzon solar by Suntech. Truzon solar power super power. Me power bill ని జీరో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ని ఇన్స్టాల్ చేసుకోండి.
మహాదేవ తల్లి.
గురుగారు, వారాహి నవరాత్రులు గుప్త నవరాత్రులు అని అంటారు. అందరూ ఆచరించాలా వద్దా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే సాధకులు మాత్రమే చేయాలి, ఈ విధంగా మాత్రమే అమ్మని ఆరాధించాలని చెప్పి కొన్ని వింటూ ఉన్నాం.
అవునమ్మా.
కొంతమంది అయితే గృహిణులు కావచ్చు, ఎవరైనా ఇళ్లల్లో మేము చక్కగా అమ్మవారిని కొలుచుకుంటాం, మా ఇంట్లో ఫోటో ఉంటుంది, మా ఇంట్లో చిన్ని అమ్మవారి విగ్రహం ఉంటుంది, ప్రతిరోజు నిత్యం చేసుకుంటామండి పూజ, అసలు భయమే లేదు, అమ్మ ఇప్పుడు రక్షణగా ఉంటుందని వాళ్ళు ఆ విధంగా చెప్తారు. కొత్తగా వ్రతాన్ని ఆచరిద్దాము, ఈ 9 రోజుల పాటు దీక్షగా అమ్మవారిని కొలుచుకుందాం అనుకునే వాళ్ళకి ఈ సందిగ్ధత ఏర్పడింది. పూజ చేసుకోవాలా వద్దా, చేస్తే గనక వారాహి నవరాత్రుల్ని ఎలా జరపాలి అనేది ఒక ప్రశ్న గురుగారు మేము ముందు ఉంచుతున్నాం.
వారాహి నవరాత్రుల గురించి ప్రారంభించే ముందు ఒక చిన్న ప్రశ్న. మనకు సంవత్సరానికి ఎన్ని నవరాత్రులు వస్తాయో తెలుసా?
4.
4 వస్తాయి. మొదలు వసంత నవరాత్రులు చైత్రమాసంలో వస్తుంది. రెండోది ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అంటాము. గుప్త అంటే దాని పేరేంటి తల్లి? గుప్త అనేది రహస్యము. అవునా? గుప్త అంటేనే రహస్యము. కాకపోతే ఈ వారాహి నవరాత్రుల్లో ఇంకో నవరాత్రులు కూడా రెండు కలిసి వచ్చే నవరాత్రులు ఇదే తల్లి. శాకాంబరీ దేవి నవరాత్రులు అని అంటారు.
అవును.
ఆషాఢ మాసంలోనే కూరగాయలకు అంటే ఒక రైతువు యొక్క కూర పంటలు ఏదున్నా కూడా చేసేది. మనం వసంత నవరాత్రుల్లో చేసేది ఎవరికి? లలిత, షోడశి, వనదుర్గికి చేయాలి. అవునా?
అప్పుడు
రెండవది వచ్చేసేసి ఆషాఢ మాసంలో వారాహి గుప్త నవరాత్రులు. కానీ శాకాంబరి ముఖ్యమైంది. ఇప్పుడు ఏంటంటే కొంతమంది సెలబ్రిటీలు చేసేవరికి వారాహి పైకి వచ్చింది, కానీ పూర్వం నుంచి ఉన్నటువంటిదే ఇది.
అమ్మవారు. అవును.
మనకు పూర్వం నుంచి ఉన్నటువంటి నవరాత్రులే ఈ నవరాత్రులు. తర్వాత వచ్చేది శరన్నవరాత్రులు. అది ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు, వద్దనుకున్నా వెళ్తారు, ఆచరిస్తారు ఆశ్వేజ మాసంలో.
ఆశ్వయుజ మాసం.
తర్వాత మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు.
మాతకి.
ఈ 4 నవరాత్రులను ఎప్పుడైతే మనం ఆచరిస్తామో ఏ నవరాత్రులైనా ఆచరించవచ్చు,
ఓ.
ఏ నవరాత్రులైనా ఆచరించవచ్చు. నేను ఈ యొక్క నవరాత్రులే ఆచరిస్తా అంటే నేను ఒక మాట అడుగుతా వినండి. మనం ఇంట్లో ఒక 10 మంది ఉన్నాము, మీరొక్కరు భోజనం చేస్తే సరిపోద్దా?
అస్సలు కాదండి, అందరూ భుజించాలి.
అందరు భుజించాలి, అందరికీ వండాలి.
అవును.
అవునా? ఒక్కరికి ఉండి ఒకరికి ఉండకపోతే ఆగ్రహం వస్తుంది.
అవును, ఖచ్చితంగా.
మనకు వసంత నవరాత్రులు ఆచరించేది దేనికోసం? పాడి పంటలు, వనాలు అన్నీ సంరక్షణగా ఉండడానికి. అంటే చూడండి, వసంత ఋతువు అంటే ఎండిపోయినవన్నీ కింద పడిపోయి కొత్త చిగురు వచ్చే వేళ అంటారు దాన్ని. అవునా?
అన్ని వసంతాలలో ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా శాంతి అనేది రావాలి అనేటువంటిదే వసంత నవరాత్రులు. రెండవది ఈ శాకాహారాధికాలు. అమ్మవారికి అందరూ వారాహి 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 అని పెట్టుకుంటున్నారు. వారాహి గురించి ఆపేసి నీ ఇంట్లో కూరగాయల మాల తయారు చేసుకుపోయి ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఇచ్చి ఈ మాల ఈరోజు నా పేరు మీద అమ్మవారి మెడలో వేయండి,
అని ఇవ్వచ్చండి?
ఇవ్వాలి తల్లి.
ఇవ్వాలి.
9 రోజులు ఖచ్చితంగా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకమైన కూరగాయల మాల అమ్మవారికి అర్పించాలి. శాకాంబరి నవరాత్రులు ఎందుకనంటే దీంట్లో రెండు కలిసే ఉంటాయి. ఎందుకంటే మీరు కూడా చూడండి, పూర్వంలో శాకాంబరి నవరాత్రుల్లో లాస్ట్ ఒక్కరోజే అమ్మవారికి కూరగాయలతో అలంకరణ చేస్తారు, పక్క పెట్టేస్తున్నారు. రోజు చేయట్లా, ఏ దేవాలయంలో కూడా చేయట్లా. కొన్ని దేవాలయాల్లో మాత్రము ఖచ్చితంగా చేస్తున్నారు 9 రోజులు కొన్ని దేవాలయాలలో.
9 రోజుల పాటు.
అవునా?
అవునండి.
ఈ శాకాంబరి నవరాత్రులు ఎందుకంటే వారాహి అనేటువంటిది ఉగ్ర రూపంలోనే ఉంటుంది. కిరాతక వారాహి, స్వప్న వారాహి, యోగ వారాహి, ధని వారాహి, క్షుత్ర వారాహి, పాలినీ వారాహి, శూలిని వారాహి, చాండాల వారాహి, ఇలా ఇవన్నీ మనకు ఉంటూ ఉంటాయి. అందులో రోజు ఒక్కొక్క రూపము, ఒక్కొక్క అవతారము, ఒక్కొక్క నైవేద్యము. శరన్నవరాత్రుల్లో అసలు మనకు ఇంకో విధం చెప్పాలి అని అంటే గణపతికి ఉన్నట్టు గణపతికి అందరూ నవరాత్రులు అంటున్నారు, కానీ అది నవరాత్రులు కాదు, నవారనికోత్సవాలు. ఎందుకంటే గణపతిని 9 పగళ్లే ఉంచాలి, 9 రాత్రులు ఉంచకూడదు.
రాత్రులు కాదండి,
9 రాత్రులు ఉంచాల్సింది ఎవరిని? అమ్మవారిని.
అమ్మవారిని.
అందుకే దీన్ని శరన్నవరాత్రులు, నవరాత్రులు అనేటువంటి పేరు దీనికి మనకు ఉంటుంది. అవునా కాదా తల్లి?
అవునండి.
సో ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, ఈ నవరాత్రులు ఆచరించేటప్పుడు మనం ఎప్పుడైతే అమ్మవారికి శాఖలు అర్పించామో రాత్రిపూట ఖచ్చితంగా వారాహిదేవి ఆచరణలో ఉండాలి. అది చేసేది ఎవరు? తంత్ర విద్య నేర్చుకున్నవాడు ఆచరించేది. అందుకే దాని పేరు గుప్త నవరాత్రులు.
అని వచ్చింది. అందుకంటారు.
మనం ఇంకా గుప్తాన్ని దేని దేని అంటాము తల్లి? భూమి లోపల ఉండే వాటిని నిధులు ఉంటాయి, గుప్త నిధులు అంటాము.
నిధుల్ని గుప్తంగా అంటారు.
అంటే అది రహస్యమే అన్నట్టే కదా దాని అర్థం.
అవును, ఖచ్చితంగా రహస్యమే.
గుప్త అంటేనే రహస్యము, అవునా? ఆ గుప్త నవరాత్రుల్లో ఆచరించే విధానంలో కొంచెం ఏమన్నా వ్యత్యాసం వచ్చినా మా తంత్రగాలలో కూడా పుట్టగతులు లేకుండా మరణించిన వాళ్ళే ఉన్నారు,
అవునా గురుగారు? అంతటి
రక్తాలు కక్కి చనిపోయిన వారు ఉన్నారు.
కానీ అమ్మ ఎవరికైనా అమ్మే కదా, అంత ఇదిగా ఉంటుందా?
అయితే ఇందులో ఏంటి అని అంటమ్మా, తల్లి ఎవరికైనా తల్లే, కాళీదేవి కూడా తల్లే. కానీ కోపం వస్తే ఉగ్రకాళి, మహాకాళి అవుతుందా?
ఖచ్చితంగా.
ఉగ్రతత్వ రూపంలో ఉండే వాటిని ఇప్పుడు వారాహీలలో ఉగ్రరూపం ఎవరిది? కిరాతక వారాహిది, చాండాలి వారాహిది. వీళ్ళిద్దరి ఉగ్రరూపాలు. వీళ్ళకి అక్కడ ఏంటి, ఒక్కొక్కసారి వీళ్ళకి కావాల్సింది మద్యపానాలు, మాంసాలు, రాత్రిపూట అంటే ఇంట్లో కాకుండా బయట నివేదన పెట్టించాలి.
బయట.
ఇందులో లోపం వస్తుందా? ఇక్కడ కొంతమంది తినడానికోసమైనా నైవేద్యం పెడతారు అమ్మవారికి. కొంతమంది ఏంటంటే నైవేద్యం పెట్టింది మనం స్వీకరించకూడదు.
అవునండి.
ఇప్పుడు చాలామంది అమ్మవారి దగ్గర బలిలు ఇస్తారు తల్లి, అవునా? పూర్వం ఏం చేసేది, అమ్మవారికి బలి ఇచ్చిన మేకైనా సరే, గొర్రైనా సరే, ఇంకేవైనా సరే ఒక గోతి తీసేది.
అవునండి.
ఆ గోతులో అమ్మవారికి అందులో వేసేసి దాన్ని పూర్తి చేయాలి.
స్వీకరించకూడదు అది.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం స్వీకరించకూడదు.
అమ్మో!
విన్నారా? దాన్ని ఎప్పుడైతే మనం స్వీకరించామో మనం ఇంకా లేనిపోని అరిష్టాలకు బానిసైనట్టే.
కానీ అంత గొప్పగా పండగల్లాగా చేసి అందరికి భోజనాలు అవి పెడతారు కదా గురువుగారు మరి.
దానికి అసలు ఇంకోటి ఏంటి అంటే మనకు మాంసాహారం తినాలనేది అయితే లేదు కదా తల్లి. మాంసాహారం తినమని అయితే చెప్పిందా అంటే అమ్మవారికి నివేదన పెట్టమని చెప్పింది, పెట్టమని చెప్పింది, కానీ మనల్ని తినమని చెప్పిందా?
మనల్ని స్వీకరించమని.
కాకపోతే ఏంటి అంటే ఇందులో ఇంకో విషయం చెప్తా తల్లి. నేను ఒక దేవుణ్ణి అనుకుందాం ఎగ్జాంపుల్, నేను నీకు ప్రత్యక్షమయ్యా, నీ ఇంట్లో కూర్చున్నా, ఓ వారం రోజులు భోజనం పెట్టావు, రెండో వారం పెట్టావు, మూడో వారం పెట్టావు, నాలుగో వారం పెడుతున్నావా? వారిని ఏమో వీడికి ఎక్కడ పర్లేదు, నా ఇల్లే దొరికిందా? ప్రపంచంలో ఇన్ని ఇళ్ళులు ఉన్నాయి, ప్రపంచంలో ఎన్ని ఇళ్ళులు ఉన్నాయి, ఎవరింటికి పోకుండా నా ఇంట్లోనే కూర్చొని తింటున్నాడు, ఏం దేవుడయ్యా నన్ను నాశనం చేయడానికే వచ్చాడని తిట్టుకుంటారు.
అమ్మో!
వాస్తవం. ఎందుకనంటే చూడండి, ఎక్కడైనా భగవంతుడు ప్రత్యక్షమయ్యి ఖచ్చితంగా భోజనం చేస్తున్నాడంటే ఇంట్లో నుంచి మొదటి ఒక్కరోజో రెండో రోజో మూడో రోజులు తీసుకుపోతారు, తర్వాత తీసుకుపోయేటి వారు ఉన్నారా? మామూలుగా మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తేనే వారం రోజులు ఉంటే వీడు ఎన్ని రోజులు ఉంటాడరా నాయన ఖచ్చితంగా ఉంటుంది, అవునా?
ఎన్ని రోజులనే ఆలోచన వచ్చేస్తుంది. అవును. అవును.
అలాంటి స్థితిగతుల్లో ఉంటారు కాబట్టి దేవుడికి నివేదన పెట్టింది ఎట్టి పరిస్థితుల్లో మనం స్వీకరించకూడదు. ఎందుకంటే భగవంతుడికి ఇచ్చింది మనం ఎంగిలి చేసిన వాళ్ళ కింద అవుతాము. మళ్ళీ ఎంగిలి దేవుడికి పెట్టొచ్చా?
పెట్టకూడదు.
ఒకటి. ఇంకొకటి కూడా ఏంటి అని అంటే మనం రాత్రిపూట భోజనం చేస్తాము కదా, మనం భోజనం చేసే ముందు శాస్త్రం ఒకటి ఉంది, ఒక పళ్ళెంలో రెండు మెతుకులు వేసి కొంచెం కూర అట్లా వేసి పక్కకు పెట్టుంచండి అనేది. ఎందుకోసం? మనం నిద్రిస్తున్నటువంటి సమయంలో రాత్రులలో లక్ష్మీదేవి ఆకలితో ఉంటుంది. ఎప్పుడైతే వచ్చి అది తింటాదో అప్పుడు మన ఇంట్లో లక్ష్మీ ఉంటుందిరా అని మన పూర్వీకుల నుంచి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు పాటించే వాళ్ళు ఎవరున్నారా?
అస్సలు.
ఇది కూడా పెట్టేవారు కూడా లేరు కనీసం, అవునా కదా?
అవునండి.
అలా పెట్టేవారు లేరు. కాకపోతే ఏంటంటే వారాహి నవరాత్రులు 4 ఖచ్చితంగా ఆచరిస్తే మిగిలిన అన్నీ ఆచరించవచ్చు.
ఆచరించినట్టే.
ఏదో ఒకటి ఆచరించి ఇంకొకటి ఆచరించకుండా అలా ఉంటే గనక మనకు లేని సమస్యలలో మనం ఇరుక్కుంటాము. లేని సమస్యలను ఖచ్చితంగా ఇలా తల మీద అదేంటి పెద్ద పెద్ద బండరాళ్ళు తల మీద పెట్టుకుంటాను చూడు తల్లి, అలా పెట్టుకున్నట్టు అవుతుంది మన పరిస్థితి.
తెచ్చిపెట్టుకున్నట్టే అవుతుందంటారు. ఇప్పుడు మరి ఎలా చేసుకోవాలంటారు గురుగారు? అంటే మీరు అన్నట్టుగా శాకంబరి ఉత్సవాలుగా చేసుకుని ఉదయం కూరగాయల మాల ఆలయంలో ఇవ్వాలి.
శాకాంబరి ఉత్సవాలే చేసుకోండి తల్లి సంతోషంగా. కూరగాయల మాలలు ఒకవేళ వారాహి చేయాలన్నా మీరు వారాహి ఫోటో ఇంట్లో ఉన్న వారాహి ఫోటో కూడా అదే శాఖ మాలలు వెయ్యండి.
మాల వేయచ్చు.
అలా చేస్తే మీరు అటు వారాహి నవరాత్రులతో పాటు శాకాంబరిని ఆహ్వానించినట్టు వారు అవుతారు. విన్నారా?
ఈ విధంగా ఈ రెండు.
అలా చేస్తే ఎటువంటి తప్పు లేదు, మనకి ఎటువంటి అది నష్టం కూడా రానివ్వకుండా అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అభయహస్తాన్ని మన వైపు చూపిస్తుంది.
అయితే అందరూ చేసుకోవచ్చు అంటారు ఈ విధంగా అయితే.
ఎవరైనా చేయవచ్చు తల్లి. విన్నారా? ఎందుకంటే ముఖ్యమైనది ప్రతి మన ఇంట్లో అయినా మనకు కడుపు నిండాలన్నా శాఖం కావాల్సిందే.
అంతే కదండి.
పూర్తిగా నాన్ వెజ్ తింటే ఏమవుతుంది తల్లి?
మరి ఇప్పుడు ఆ మాలగా వేసినటువంటి ఆ శాఖలు కూరగాయలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వీకరించవచ్చా గురుగారు?
సంతోషంగా ప్రసాదం దొరకడం మహాభాగ్యం అది. అవునా? అమ్మవారి ఒంటి మీద వేసింది. ఇప్పుడు అమ్మవారికి కట్టిన చీర నీకు కావాలని అనుకుంటావా?
అనుకుంటాం కదా. అవును, అది మహాప్రసాదం, అదృష్టం.
అవునా? మహాప్రసాదం అనుక అదే ప్రసాదం.
అవును.
అమ్మవారి ఒంటి మీద వేసినటువంటి యొక్క మాల నువ్వు తీసుకువచ్చి వాటిని కూరగాయలు మంచిగా కట్ చేసి కూర చేసి ఇంకో 10 మంది కన్నదానం చేయి.
మంచిదే కదా. హ్మ్.
అవునా కదా తల్లి? ఆ వేసిన కూరగాయలు రోజు ఈ 9 రోజులు మనం ఎక్కడో ఎక్కడో ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాం తల్లి.
అవును.
మీరు నమ్ముతారో నమ్మరో, ప్రతి అమావాస్యకు నేను మామూలుగా సాయంత్రం పూట అమావాస్య ప్రసాదమని ప్రారంభం చేశాను. మీకు ఫొటోస్ చూపిస్తా. అవి
తప్పకుండా గురుగారు.
50 నుంచి 100 కిలోల పులిహార కానీ, దద్దోజనం కానీ, పాయసం కానీ అవన్నీ తయారు చేసేది.
వా!
ఏదో ఒకటి తయారు చేసి ప్రతి ఒక్కరికి నేను ప్రసాదంగా పెట్టుకుంటా స్టార్ట్ చేశాను.
ఇస్తారండి? ఆహా!
స్టార్ట్ చేసిన తర్వాత మా ఊర్లో కొంతమంది వైశ్యులు నా దగ్గరకు వచ్చి అసలు దేనికి పెడుతున్నారు అని అన్నారు. అమావాస్య రోజు మనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి మనం భోజనం పెడతామో నువ్వు పితృదోషంతో ఉండొచ్చు. పితృశాపం అమ్మ, పితృదోషం వేరు, పితృశాపం వేరు.
శాపం వేరు కదండీ! అవును.
విన్నారా?
హ్మ్.
పితృదోషం వేరు, పితృశాపం వేరు.
హ్మ్.
తర్వాత లక్ష్మీ స్త్రీ శాపం,
హ్మ్.
ఇంట్లో డబ్బులు నిలవకుండా స్త్రీ శాపాలు ఉంటాయి.
వేరు వేరు. హ్మ్.
ఇవి తొలగాలి అని అంటే అమావాస్య రోజు ఒకడికి భోజనం పెట్టు, మనలో ఉండే సర్వ సమస్యలు నివారణ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
విన్నారా? ఆ సమస్యలు నివారణ అవ్వాలంటే ఈ అమావాస్య నువ్వు భోజనం పెట్టు అని చెప్పేసేసి అన్న.
హ్మ్.
అలా నా ఊర్లో అందరూ కలిసి ఒక 150 మంది అయ్యి మనిషికి 500 చొప్పున వేశాను.
హ్మ్. హ్మ్.
500 మంది, 150 మంది నెలకు అమావాస్య రోజు 500 అందరు ఇచ్చేస్తాము.
హ్మ్.
ఆ గ్రూప్ కూడా మీకు చూపిస్తా తర్వాత, వాట్సాప్ గ్రూపు.
హ్మ్.
మనిషికి 500, ఒక్కరు కూడా ఒక్క రూపాయి ఎక్కువ వెయ్యరు, వెయ్యనివ్వము.
హ్మ్.
500 వేసేసి 2 నుంచి 3 వేల మంది వరకు భోజనాలు పెడతామమ్మా
హ్మ్. ఆ ఒక్కరోజు ప్రత్యేకం.
ఆ ఒక్క అమావాస్య రోజు.
సంతోషం.
ఎందుకనంటే శ్రీ రాజశ్యామలాదేవి పేరు మీద పెట్టి తర్వాత మళ్ళీ ఆలోచించి 150 మంది నేను మా అమ్మవారు పెట్టుకుంటే బాగోదు కదా, వరంగల్కి భద్రకాళి అమ్మవారు ముఖ్యమైంది, అందుకే భద్రకాళి అమావాస్య ప్రసాదం అనే పేరు పెట్టించి దానికి నామకరణ చేసి అందరూ ఒకటి చేసి 2 నుంచి 3 వేల మంది వరకు భోజనాలు పెడుతున్నాము.
హ్మ్. అవును కదండీ. హ్మ్.
మనము దీంట్లో ఒకటి ఉంది, గజతురగ సహస్రం గోకులం భూమి దానం కనక రజిత పాత్రం మేధిని సాంగరాంతం ఉభయకుల పవిత్రం కోటి కన్యా ప్రధానం నభవతు తత్సుల్యం అన్నదాన సమాన.
హ్మ్. హుహు. అన్న ఏవి సాటిరావు.
ఏది కూడా అన్నదానం ముందు సాటరు. మనం ఒక బ్రాహ్మణ్ణి పిలిచి గజాలు కానివ్వండి, యశ్వాలు కానివ్వండి, ఏది దానం చేసినా, భూమి, బంగారం, రజితం, రాగి పాత్రలు ఏది మనం దానం చేసినా ఇంకా కావాలి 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 అని అంటారు.
కరెక్ట్. అన్నిటికీ మించింది. అవునండి.
అదే అన్నదానం పెట్టండి చాలు, కడుపు నిండిపోయింది చాలు.
కడుపు నిండిపోయింది చాలా అంటారు. అంతే.
ఆ ఒక్క పదము వల్ల వీడి జీవిత చరిత్ర మారిపోయి వీడికి సకల అనుగ్రహాలు పొందుతాడు.
నిజం గురుగారు.
అందుకే మనము ఏది దానం మామూలుగా దానం ఇచ్చినా కూడా ఈ దాత సుఖీభవ అని చెప్పము, కానీ అన్నం పెట్టిన వాడికి మాత్రం అన్నదాత సుఖీభవ అంటాము.
అదైతే. హ్మ్. సుఖీ భవ అంటాం. నిజం.
విన్నారా? ఇట్లా ఈ నవరాత్రులు ఆచరించేటప్పుడు ఈ మాల ఎప్పుడైతే మనం అమ్మవారి మీద వేస్తామో ఆ వేసిన మాల తీసుకువచ్చి కూరగాయలంటే ఇవాళ మీరు ఒక గ్రూప్గా తయారవ్వండి, అందరూ ఒక గ్రూప్గా తయారయ్యి అమ్మవారికి మాలలు రోజుకొకరు అర్పించి అందరు కలిసి ఒక్క చోటున అందరూ తలా ఇంత వేసుకొని ఈ 9 రోజులు మీరంటూ ఆచరించండి కదా.
హ్మ్. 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 కదంబంలాగా ఉండేసి ఇచ్చిన హ్మ్.
విన్నారా? అట్లా రోజుకొక కుటుంబం అన్నదానం కింద చేసిన వారు అవుతారు.
హ్మ్.
వాటిలలో మనం వడ్డించినందుకు మన హస్తం ఉంటారు.
అలాగే.
మీరు నమ్ముతారో నమ్మరో తల్లి, ఈ అమావాస్య భోజనాలు మేము పెట్టిస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
పూర్వంలో వేరే ఒక ఛానల్ వాళ్ళు మా ఊరికి వచ్చారు, ఇదంతా నిజమాబద్ధమా అని వాళ్ళు మొత్తం చూపించారు. చూపించిన తర్వాత నేను ఇటు బయలుదేరాను, నిన్న హైదరాబాద్కి బయలుదేరా రాత్రిపూట. నాకు 8:30కు ఒక కాల్ వచ్చింది. ఎక్కడి నుంచో తెలుసా? ఒక మారుమూల అడవి ప్రాంతం దగ్గర ఆదిలాబాదు జిల్లాలో జన్నారము అనే ఒక ఊరుంది తల్లి.
ఆ! హ్మ్.
అందులో ఉండే స్త్రీలు నాకు ఫోన్ చేసి, అయ్యా మీరు చెప్పిన విధానంతో జ్యేష్ఠ అమావాస్య నుంచి మేము కూడా అమావాస్య భోజనాలు ప్రారంభం చేస్తున్నాము, మాకు జ్ఞానోదయం అయింది స్వామి, మీరు చాలా చక్కటి విషయం చెప్పారు, ఎంతోమంది బీదవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎంతోమంది ఉంటారు, మీరు దేవాలయంలో కాకుండా రోడ్డు మీద పెట్టి ఎంతోమందికి పెడుతున్నారు, మేము కూడా అలానే రోడ్డు మీదనే అన్ని సామాన్లు పెట్టి ఉచితంగా ఎంతమంది అయితే అంతమందిని కలుపుకొని మేము భోజనాలు పెడతాము అని అన్నాము అని వారు నాకు ఫోన్ చేశారు.
సంతోషం. హ్మ్. హ్మ్.
ఇక నా మనసు ఎంత ఆనందంగా ఉంటుంది తల్లి.
సంతోషం. ఇంక అంతకన్నా ఏం కావాలి? ఒక్కళ్ళో కదలిక వచ్చినా సంతోషం.
నా భావన అది. ఎందుకనంటే ఎవ్వరు కూడా మనం ఉన్నాము తల్లి, రెస్టారెంట్కి పోవచ్చు, ఎక్కడైనా రుచించగలగవచ్చు.
రుచించగలం కాబట్టి
కానీ బీదవాడు పంచభక్ష పరమాన్నాన్ని కూడా తినలేని పరిస్థితిలో ఉన్నాడు.
లేరు.
అటువంటి వాడికి మంచి ఒక క్వాలిటీ ఫుడ్ తీసి ఒక్కటో రెండో మంచి కూరలు, సాంబారు, పప్పు, పచ్చడి, మజ్జిగ కాకుండా పెరుగు ఒక్క పూట పెడితే వాడు మరణించే వరకు మన పేరుని తలుచుకుంటాడు.
గుర్తుపెట్టుకుంటారండి. అవును, దానికన్నా కూడా అమ్మవారు చూస్తుంది, అదే అనుగ్రహం ఇంకా అంతకన్నా.
అవునా కాదా తల్లి? అలా ఈ నవరాత్రులు అమ్మవారికి చేసేది దయచేసి అందరూ ఈ నవరాత్రుల్లో ఆ అమ్మ శాకాంబరి దేవి ఉత్సవాలు చేసి ఆ యొక్క మాలను కూరగాయల కూరగా తయారు చేసి అందరికీ అన్నదానం చేయండి. ఆ అన్నదానం వల్ల మీరు కూడా సంతోషమైన సుఖ జీవితాన్ని అందుకోగలుగుతారు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
మహాదేవ.